నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో మనం ద్రేక్కాణం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. D3 మనం ముఖ్యంగా రాశి, నవాంశ, అలాగే షోడశవర్గ చక్రాల గురించి గత వీడియోలో చేసుకున్నాం. వాటిల్లో ఎంతో కొంత చర్చించుకోవాల్సిన చక్రం ఒకటి ఉంది అంటే కనుక ఈ షోడశవర్గ చక్రాల్లో D3. అన్ని వర్గ చక్రాల గురించి కూడా మనం చెప్పుకోవచ్చు, అన్ని వర్గ చక్రాల గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా కొంత అవగాహన ఉండటం వాటి మీద ముఖ్యం, ఎంతైనా సరే మంచిది. ముఖ్యంగా మనం ఈ D3 గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటయ్యా అంటే, ఈ ద్రేక్కాణంలో గ్రహాలు ఎక్కడెక్కడ ఉంటే మనకి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి అనే విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఫలిత భాగం వచ్చేటప్పటికి మనం ఒక చార్ట్ చూస్తున్నప్పుడు ఒక జాతకుడు లేదా జాతకురాలి రాశి చక్రాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు మనం ముఖ్యంగా ఆ గ్రహాలు ఏ ఏ డిగ్రీల్లో ఉన్నాయి, అలాగే ఏ ఏ భాగాల్లో ఉన్నాయి అనే విషయాన్ని మనం పరిశీలించుకున్నట్టయితే, ఒకసారి గమనించుకున్నట్టయితే మనం ఫలితం చెప్పడానికి ఎంతైనా వీలుగా ఉంటుంది. ముఖ్యంగా మనం తీసుకుంటే ప్రతి రాశి చక్రాన్ని కూడా మనం మూడు భాగాలుగా చేస్తాం. ముఖ్యంగా రాశి చక్రం మొత్తం 12 రాశులు కలిపి 360 డిగ్రీలుగా మనకి తెలుసు. 360 డిగ్రీలు. వీటిల్లో ప్రతి రాశిని కూడా మనం 30 భాగాలుగా 30 డిగ్రీలుగా చేసుకోవటం అనేది జరిగింది. కాబట్టి మనకి ఇందులో మళ్ళీ చరరాశి, స్థిర రాశి, దిశ్వభావ రాశి అనే మూడు విధానాలుగా మనకి ఉండటం జరిగింది. వీటిలో చూసుకున్నట్టయితే మేషం వచ్చేటప్పటికి చరరాశి, వృషభం వచ్చేటప్పటికి స్థిరరాశి, మిథునం వచ్చేటప్పటికి దిశ్వభావ రాశి. అలాగే కన్య కూడా దిశ్వభావ రాశి, ధనస్సు, మీనము ఇవి దిశ్వభావ రాశులు. అలాగే చర స్థిర, చర స్థిర, దిశ్వభావ, చర స్థిర, దిశ్వభావ అనేవి మనకి ఉంటూ ఉంటాయి. మళ్ళీ అలాగే అగ్నితత్వ రాశి, భూతత్వ రాశి, వాయుతత్వ రాశి, జలతత్వ రాశి ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. మనం వీటన్నిటినీ కూడా పరిశీలించుకుంటూ బేరేజ్ వేసుకుంటూ ఆ గ్రహం ఏ రాశిలో ఉన్నది, ఎటువంటి ఫలితాలు ఇస్తుంది, అలాగే ఏ డిగ్రీలో ఉన్నది, ఏ ద్రేక్కాణంలో ఉన్నది, అది ఉత్తమ ద్రేక్కాణంలో ఉన్నదా అనే అంశాన్ని కూడా మనం పరిశీలించుకోవచ్చు. ముఖ్యంగా మనం ద్రేక్కాణము అనేది D3ని పరిశీలించుకుని మనం ఆ రాశి చక్రాన్ని పరిశీలించుకుంటూ చరరాశిలో అయితే మొదటి 10 డిగ్రీల్లో ఉన్న గ్రహం అయితే కనుక మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అలాగే స్థిర రాశిలో అయితే రెండవ 10 డిగ్రీలు అంటే మనకి 10 నుంచి 20 డిగ్రీల వరకు ఇక్కడ మంచి ఫలితం ఇస్తుంది గ్రహం ఏదైనా సరే అక్కడ ఉంటే అని చెప్పి చెప్పవచ్చు. అలాగే దిస్వభావ రాశిలో ఉంటే 20 డిగ్రీల నుంచి 30 డిగ్రీల వరకు మధ్యలో ఉంటే కనుక అక్కడ ఆ గ్రహం మంచి ఫలితం ఇస్తుంది అని చెప్పని మనం చెప్పవచ్చు. అంటే ఇది మనకి పరాశరుడు వారు ఎప్పుడోనే చెప్పడం జరిగింది. అనేక గ్రంథాల్లో కూడా ఇవి ఉన్నాయి. బృహత్పర హోరాశాస్త్రంలో కూడా ప్రత్యేకంగా చెప్పబడి ఉంది. కాబట్టి ఇటువంటి పరిశీలన అనేది మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఒక జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు, చూస్తున్నప్పుడు నవగ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ డిగ్రీల్లో ఉన్నాయి, ఏ ఏ రాసుల్లో ఉన్నాయి, తర్వాత అవి వాటి షడ్బలాలు, ముఖ్యంగా అవి ఉచ్చలో ఉన్నాయా, ఎలా ఉన్నాయి, దిగ్బలం చెంది ఉన్నాయా, ఎవరైనా చూస్తున్నారా, ఎవరు వీక్షిస్తున్నారు, వాటి బలం ఎలా ఉన్నది, అస్తంగత్వం చెందిందా లేదా పాపకత్తిరిలో పడ్డాయా, ఉచ్చలో ఉన్నాయా, నీచలో పడ్డాయా, ఇవన్నీ కూడా పరిశీలన చేసుకుంటూ మనం ఫలితం అనేది చెప్పవలసి ఉంటుంది. అలాంటిదే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ద్రేక్కాణము, ఉత్తమ ద్రేక్కాణము ముఖ్యంగా మనం తీసుకుంటే ఇక్కడ మొత్తం ప్రతి రాశిలోనూ కూడా 30 డిగ్రీలు అనుకున్నాం. 12 రాశులకి కలిపి 360 డిగ్రీలు ఉంటాయి. కాబట్టి ప్రతి రాశిలోనూ మనం తీసుకుంటే ఇక్కడ 10 10 10 10 డిగ్రీల్లో మాత్రమే మనకు ఉంటే గ్రహం అనేది మంచి ఫలితం ఇస్తుంది అని చెప్పి చెప్పటం జరుగుతుంది. కాబట్టి మనం ఇక్కడ తీసుకుంటే చరరాశిలో మొదటి 10 డిగ్రీలుగానే చెప్పటం జరిగింది. స్థిర రాశిలో రెండవ 10 డిగ్రీలు, విశ్వభావ రాశిలో మూడవ 10 డిగ్రీలు. మనం ఇక్కడ తీసుకున్నట్టయితే 159 లార్డ్స్ యోగకారకులు. ముఖ్యంగా ఇక్కడ జ్యోతిష్యంలో ఎంత నిగూఢంగా కొన్ని అంశాలని పెట్టారు అంటే మనకి చాలా ఈజీగా అర్థమయ్యేటట్టు, అలాగే కొన్ని మంచి మంచి విషయాలను కూడా ఇక్కడ నిక్షిప్తం చేసి పెట్టారు. జ్యోతిష్యంలో రాశి చక్రంలో అత్యంత యోగకారకులు, యోగవంతులు లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి 159 లార్డ్స్ వీళ్ళే మనం ఎక్కువగా చెప్పుకుంటూ ఉంటాం. మిగతా వాళ్ళు అంత ఇది కాదా అంటే కేంద్రాధిపతులు కూడా మంచివాళ్ళే, కోణాధిపతులు అత్యంత మంచివారు. అలాగే కొన్ని పాపస్థానాలు ఉంటాయి, 3, 6, 8, 12, ఇవి కాస్త ఇబ్బంది పెట్టే స్థానాలు. కాబట్టి మనం ఏ గ్రహం ఏ ఏ భావంలో ఉన్నది, ఏ ఏ స్థానంలో ఉన్నది, అలాగే ఏ ఏ డిగ్రీలో ఉన్నది, ఇవన్నీ కూడా మనం పరిశీలించుకొని మనం ఫలితం అనేది చెప్పవలసి ఉంటుంది. ముఖ్యంగా మనం ఇక్కడ కొన్ని గ్రహాలని మనం తీసుకున్నట్టయితే నవగ్రహాలు ఏదైనా సరే రాహుకేతువులు అపసవ్య దిశలో రివర్స్లో తిరుగుతాయి, మిగతా గ్రహాలన్నీ కూడా సవ్య దిశలో తిరుగుతాయి. పంచతారక గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి అస్తంగత్వం చెందటం, ఒక్కొక్కసారి స్తంభించటం, ఒక్కొక్కసారి రుజుమార్గంలో, ఒక్కొక్కసారి వేగంగా ముందుకు వెళ్ళటం కూడా శీఘ్రచలనం కూడా జరుగుతూ ఉంటుంది.
వీటిని బట్టి మనము ఫలితం అనేది నిర్ధారించవలసి ఉంటుంది. ముఖ్యంగా మనం ఈ వీడియోలో ఇక్కడ చెప్పుకోవటం ఏంటంటే ఉత్తమ ద్రేక్కాణము అని చెప్పి చెప్పుకోవటం. అంటే గ్రహము ఈ ద్రేక్కాణంలో ఉంటే మనకి మంచి జరుగుతుంది అని చెప్పని చెప్పటం. ప్రతి దాంట్లోనూ కూడా 12 ద్రేక్కాణాలు, మొత్తం మనకి ఒక్కొక్క రాశిలో 3 ద్రేక్కాణాలు, అంటే 12 × 3 36 ద్రేక్కాణాలు ఉన్నాయి. కానీ మనకి 36 ద్రేక్కాణాల్లోనూ ఒకే రిజల్ట్ ఉంటుందా, మంచి ఫలితం ఉంటుందా అని చెప్పనంటే ఉండదు. కాబట్టి ఈ 36 ద్రేక్కాణాల్లో 12 ద్రేక్కాణాలే మనకి ఉత్తమ ద్రేక్కాణాలు అవుతాయి. ఎందువల్ల చరరాశిలో మేషరాశిలో 0 to 10, స్థిర రాశిలో 10 to 20, ద్విస్వభావ రాశిలో మిథునంలో 20 to 30. కాబట్టి ఇలా ప్రతి రాశిలోనూ 10 డిగ్రీలే తీసుకుంటే మనము 12 మనకి ద్రేక్కాణాలు మంచివి అవుతాయి. ఉత్తమ ద్రేక్కాణాలు అనేవి 12 అవుతాయి. ఈ 12 ద్రేక్కాణాల్లోనే మనకి గ్రహాలు ఉన్నట్టయితే అవి అత్యంత యోగవంతంగా ఉంటాయి. మనిషి, ఒక వ్యక్తి జాతకుడు లేదా జాతకురాలు లగ్నం నుంచి తీసుకుంటే లగ్నము, లగ్నాధిపతి, అలాగే లగ్న నక్షత్రాధిపతి, అలాగే గ్రహాలు, ఈ మూడుతో పాటు ఈ నవగ్రహాలు, ఈ 12 కూడా మనకి ఈ ఉత్తమ ద్రేక్కాణంలో ఉంటే కనుక వారు అత్యంత యోగవంతమైన జీవితం గడుపుతారు. ఎటువంటి ఇబ్బంది అనేది వారికి జీవితంలో రాదు. వారు చేసిన ప్రయత్నం అన్నీ కూడా సఫలీకృతం అవుతూ ఉంటుంది. వారికి అనుకోకుండానే కొన్ని దైవరూపంగా వారి పూర్వజన్మ సుకృతం రూపంగా కొన్ని కలిసి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఉన్నత శిఖరాలు చేరుకుంటారు, ఉన్నత విద్యని అధిరోహిస్తారు, అలాగే మంచి ఉద్యోగాల్లో ఉంటారు, మంచి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉంటారు. వారు అనుకున్నది సాధిస్తారు. ఉండటానికి తినటానికి ఎటువంటి ఇబ్బంది కూడా వారికి ఉండదు. ఈ గ్రహం ఒక్కటైనా సరే ఈ ఉత్తమ ద్రేక్కాణంలో మనం లగ్నం, లగ్నాధిపతి, లగ్న నక్షత్రాధిపతి నుంచి ఈ గ్రహాలన్నీ ఉంటే వారికి తిండికి గుడ్డకి ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదు. వారి జీవితం అలా గడిచిపోతూ ఉంటుంది ఏదో రకంగా. కొంతమందిని తీసుకుంటే చూడండి, వారు తండ్రి వల్ల లాభపడతారు, తాతల వల్ల లాభపడతారు. అక్కడి నుంచి వారు కొంత ఏదో కృషి చేసుకుంటూ ఉంటారు అలా నెమ్మదిగా, అయినా వారికి ఎప్పుడూ జీవితంలో ఇబ్బంది అనేది రాదు. తర్వాత వివాహం జరగటం, ఆ వచ్చిన భార్య అదృష్టం వల్ల, ఆ భార్య ఉద్యోగస్తురాలో మరొకటో ఏదైనా కానీ వారి జీవితం అలా నడుస్తూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా దేనికి కూడా ఇబ్బంది అనేది ఉండదు. వాళ్ళు రూపాయికి వెతుక్కోవటం అనే విషయం ఉండదు. ఈరోజు మనకి అయ్యో ఇబ్బందిగా ఉంది, ఈరోజు మనకి తినటానికి ఎలా అనే పరిస్థితి మనకు వారికి రాదు. ముఖ్యంగా అందుకని మీ మీ జాతక చక్రాల్లో పరీక్షించుకోండి. 1 5 9 ఇదే మనకి ఇక్కడ సూత్రం. ప్రతిదానికి కూడా యోగకారకులే ఇక్కడ ముఖ్యం. కాబట్టి మేషరాశిలో మొదటి 10 డిగ్రీలు, వృషభ రాశిలో ఐదో భాగం ఏదైతే ఉంటుందో మనకి పంచమం, అక్కడ ఉన్న 10 డిగ్రీలు అంటే ఇక్కడ 3 అయిపోతే ఇక్కడ 5 వస్తుంది. అలా అంటే రెండోది. అలాగే దిస్వభావ రాశిలో వస్తే తొమ్మిదోది. కాబట్టి ఇట్లా ప్రతి దాంట్లోనూ కూడా 10 డిగ్రీల్లోనే చర, స్థిర, దిస్వభావ. మొదటి 10 డిగ్రీలు చర, రెండో 10 డిగ్రీలు స్థిర, మూడో 10 డిగ్రీలు దిస్వభావ రాశుల్లో. కాబట్టి అవి గ్రహాలు ఏ ఏ గ్రహాలు అక్కడ ఉన్నాయి, అలాగే లగ్నము, లగ్నాధిపతి, లగ్న నక్షత్రాధిపతి, ఈ 9తో పాటు ఆ 3 కూడా కలుపుకొని ఈ 12ని మనం పరిశీలించుకున్నట్టయితే వారికి జీవితంలో ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగవు. వాళ్ళ జీవితం అలా సాగిపోతూ ఉంటుంది. ఒకవేళ ఇబ్బందులు ఏమన్నా వచ్చినా కూడా ఆ టైంకి వారిని వారి స్నేహితులు, ఇంట్లో వాళ్ళు, అన్నదమ్ములు సహాయ సహకారాలు చేసుకుంటూ అక్క చెల్లెళ్ళు వారిని బయటపడేస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఉత్తమ ద్రేక్కణము అనేది చాలా మంచి కాన్సెప్ట్. మీ మీ రాశి చక్రాన్ని కూడా పరిశీలించుకోండి. ఈ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమేంటి అని పరిశీలించుకొని మీ రాశి చక్రానికి కూడా దీన్ని అన్వయించుకుని కనెక్ట్ చేసుకుని పరిశీలించుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత మంచి జరుగుతుంది. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మరికొన్ని వీడియోలు మీకు అందుబాటులో ఉంటాయి. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి.